నేటి ఉదయం ఏడు గంటల సమయంలో ఒక్కసారిగా భారీ శబ్దంతో కూడిన భూ ప్రకంపనలు రావడంతో ఉభయ రాష్ట్రాల ప్రజలు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. కళ్ళు మూసి తెరిచేలోపే ఈ భూ ప్రకంపనలు రావడం ములుగు జిల్లా నుండి ప్రారంభం కావడంతో ప్రజలు ఆందోళనకి గురయ్యారు. మూడు నెలల క్రితం యాభై హెక్టార్లలో మొక్కలు కుప్పకూలిపోయాయి. ఈ సంఘటన మరవక ముందే మేడారంలో పునరావృతం కావడంతో ప్రజలు భయానికి గురవుతున్నారు. ఉభయ రాష్ట్రాల్లో ఏర్పడిన భూ ప్రకంపనలపై మా bureau chief Sudhakar ground report.
నమస్తే, welcome to four six T V. ఉదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు ఒక్కసారిగా ప్రపంచమంతా దద్దరిల్లిపోయింది. ఒకే శబ్దంతో పడుకున్న వాళ్ళు సైతం నిద్రలేచి ఏం జరిగింది అని తెలుసుకునే లోపే ఒకటేసారి భూ ప్రకంపన నెలకొంటూ మాత్రం వార్తలు బయటకు వచ్చాయి. మనం చూసుకోవచ్చు, ప్రస్తుతం మనం ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన ములుగు జిల్లా కేంద్రంలో ఉన్నాము. ఈ రోజు ఉదయం ఫస్ట్ గా ఆరు గంటల ముప్పై నిమిషాలకు మేడారం పరిసర ప్రాంతాల్లో ఈ భూ ప్రకంపనలు జరిగినట్టు మాత్రం వార్తలు బయటకు వచ్చాయి. ఇది గతంలో చూసుకుంటే మాత్రము ఈ ఇరవై సంవత్సరాల క్రితం మాత్రమే ఈ భూ ప్రకంపనలు వచ్చినట్టు మాత్రం వార్తలు బయటకు వచ్చాయి. కానీ ఈ రోజు ఉదయం ఒక్కసారిగా ములుగు, భూపాలపల్లి అంటే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్త కాకుండా కరీంనగర్, ఖమ్మం ఈ జిల్లాలు కాకుండా ఇటుగా ఉత్త గోదావరి పరిసర ప్రాంతాలతో కలుసుకుంటే మాత్రం రాజమండ్రి వరకు ఒక్కసారిగా ఈ భూ ప్రకంపనలు కొనసాగాయి. ఈ భూ ప్రకంపనలు వచ్చిన నేపథ్యంలో మాత్రము ఏపీ తెలంగాణలో ఉన్న ప్రజలు మాత్రం ఒక్కసారిగా హవాకయ్యారు. అసలు ఏం జరుగుతుంది, కళ్ళు మూసి కళ్ళు తెరిచే వరకు ఒక్కసారిగా ఉత్కంఠ నెలకొంది. అయితే ఈ మనం గత మూడు నెలల క్రితం ఇదే మేడార పరిసర ప్రాంతాల్లో ఒక విపత్తి కలుగ చేసే సుమారు యాభై వేల హెక్టార్లలో మొక్కలు మొత్తం పడిపోవడం జరిగింది. ఈ సంఘటన మరొక ముందే మరో సంఘటన నెలకొంది. అది కూడా అదే మేడార పరిసర ప్రాంతంలో ఎక్కడ ఆ చెట్లు పడిపోయాయో సుమారు యాభై వేల హెక్టార్లలో ఆ ప్రదేశం నుంచి ఈ భూ ప్రకంపనలు వచ్చినట్టు మాత్రం వార్తలు వస్తున్నాయి. ఒకటే సుమారుగా భూమి నుంచి నలభై కిలోమీటర్ల లోతులో ఈ సమస్య నెలకొంది. అంతేకాకుండా ఎక్కడ చూసినా మాత్రం ఈ భూకంపనలు ఎక్కడ వచ్చాయో మాత్రం ఒక ఐదు నుంచి పది సెకండ్లు మాత్రం ఒక్కసారిగా మొత్తం ఎవరు ఊహించిన విధంగా ఒక శబ్దంతో చిన్న చిన్న వస్తువులు కూడా పడిపోయిన దాఖలు పడ్డాయి. అంతేకాకుండా గోదావరి పరిసర ప్రాంతాల్లో ఎక్కడెక్కడ చిన్న పురాతన కట్టడాలు ఉన్నాయో అందాగే కూలగానికి సిద్ధంగా ఉన్న గోడలు అవి కూడా కూలిపోయిన పడిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో జనాలు మొత్తం ఒక్కసారి అవాకయ్యారు. అసలు ఏం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో, అది కూడా ఆసియా ఖండంలో అతిపెద్ద జాతరగా పేరుగాంచిన మేడారం జాతర పరిసర ప్రాంతంలో గత మూడు నెలల క్రితం ఒక విపత్తు వచ్చేసి చెట్ల వద్ద పడిపోవడము, అదే ప్రదేశం నుంచి ఒకేసారి భూ ప్రకంపనలు రావడము, అది కూడా ములుగు జిల్లాలో కొనసాగే నేపథ్యంలో జనాలందరూ ఒక్కసారిగా ఆశ్చర్య గురవుతున్నారు. ఏదేమైనా అనుకోవచ్చు, అధికారులు సైతం కొంతమంది చెప్తున్నారు ఇది ఒకటే కాదు, మరికొన్ని రోజుల్లో మరొక భూకంపం వస్తుంది చెప్పడం వల్ల మాత్రము పురాతన కట్టడాలకు సంబంధించిన ఇల్లు వాళ్ళు అలాగే శిథిలావస్థలో ఉన్న వాళ్ళు మాత్రం భయానికి గురవుతున్నారు. నిజంగానే మరోసారి భూకంపం వస్తే చిన్నగా కాకుండా మరి అతిపెద్దగా వస్తే మాత్రము ప్రాణహాని ఉందంటే మాత్రం అధికారులు చెప్పండి. ఏదేమైనా తెలంగాణ రాష్ట్రంలో ఇరవై సంవత్సరాల క్రితం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మాత్రం చూసుకుంటే ఎప్పుడు లేని విధంగా ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఏ విధంగా ఈ భూకంపం వచ్చిందో అదే ధోరణిలో మాత్రం మళ్ళీ భూకంపం రావడం మాత్రం జనాలందరూ భయభ్రాంతికి గురవుతున్నారు అనుకోవచ్చు. ఒకటే చూసుకోవచ్చు, భూమికి సుమారు నలభై కిలోమీటర్ల లోతు నుంచి ఈ భూకంపం వస్తే గోదావరి పరిసర ప్రాంతాల్లో ఈ అక్రమ కట్ట అంటే ఇసుక ర్యాంపులు కొనసాగుతున్నది. ఈ ఇసుక ర్యాంపుల వల్ల భూకంపం అనేది ఎక్కువ కొనసాగుతుంది. ఏదేమైనా సరే రాష్ట్ర ప్రభుత్వం చూసొచ్చు, అధికారులు కానీ మరో కొన్ని రోజుల్లో మాత్రం మళ్ళీ ఈ భూకంపం అనేది వస్తే అవకాశం ఉన్నాయి కాబట్టి గ్రామస్తులు కానీ అలాగే ఏజెన్సీ ప్రాంతాల్లో ఇసుక ఈ గోదావరి ప్రసారం ఎక్కడ వాళ్ళు మాత్రం జాగ్రత్త ఉందని చెప్పడం చెప్పడంతో మాత్రం ఆ గ్రామాలకు చెందిన వయసు ప్రజలు మాత్రం భయభ్రాంతులకు గురవుతున్నారు కొంచెం. ఇది ప్రస్తుతం ఉదయం ఏడు ఏడు గంటల సమయంలో ఎక్కడ ఈ భూకంపం కొనసాగుతుందో దానిపై four sides T V ground report. Camera బాతో Sudhakar, four sides TV Mulugu. నమస్తే, welcome to four sides T V. ఉదయం ఆరు గంటల.